ప్రధాని మోదీ రేపు అయోధ్యలో పర్యటించనున్నారు. ఆధ్యాత్మిక నగరంలో 11,000 కోట్లతో చేపట్టిన ప్రాజెక్టుల ప్రారంభం, శంకుస్థాపనలు చేయనున్నారు. ముందుగా అయోధ్య విమానాశ్రయాన్ని, శ్రీరామ మందిరాన్ని పోలిన ఎయిర్పోర్ట్ ముఖద్వారాన్ని మోదీ ప్రారంభిస్తారు. అయోధ్య ధామ్ జంక్షన్ రైల్వే స్టేషన్ని, 2 కొత్త అమృత భారత్ రైళ్లను జెండా ఊపి ప్రారంభిస్తారు. అలాగే 6 కొత్త వందే భారత్ రైళ్లను అందుబాటులోకి తీసుకొస్తారు. శ్రీరామ మందిరానికి వెళ్లే దారిలో అభివృద్ధి, సుందరీకరణ చేసిన 4 రోడ్లను మోదీ జాతికి అంకితం చేయనున్నారు. అయోధ్యలో 2,180 కోట్లతో చేపట్టిన గ్రీన్ఫీల్డ్ టౌన్షిప్నకు శంకుస్థాపన చేయనున్నారు. యూపీలో 4,600 కోట్లతో చేపట్టిన ఇతర అభివృద్ధి ప్రాజెక్టులను ప్రధాని జాతికి అంకితం చేయనున్నారు. ఆ తర్వాత జనవరి 22న అయోధ్యలో జరిగే రామ మందిర ప్రారంభోత్సవానికి సంబంధించిన ఏర్పాట్లను ప్రధాని పరిశీలిస్తారు. మోదీ పర్యటన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తోంది. స్థానిక బీజేపీ నేతలు పరిశుభ్రత డ్రైవ్ చేపట్టారు. ఎక్కడికక్కడ భద్రతా సిబ్బంది పహారా కాస్తున్నారు. మరోవైపు అయోధ్య రామ్లల్లా విగ్రహంపై నేడు నిర్ణయం తీసుకోనున్నారు. 3 డిజైన్లలో ఉత్తమ విగ్రహాన్ని టెంపుల్ ట్రస్ట్ ఎంపిక చేయనుంది. గర్భగుడిలో ప్రతిష్ఠించే లార్డ్ రామ విగ్రహాన్ని నిర్ణయించడానికి ఇవాళ ఓటింగ్ జరగనుంది. ఎక్కువ మంది అంగీకరించిన విగ్రహం జనవరి 22న అయోధ్య మందిరంలో ప్రతిష్ఠించనున్నారు. చిన్నపిల్లాడిలా కనిపించే రామ విగ్రహాన్ని ఎంపిక చేస్తారని ట్రస్ట్ సెక్రటరీ చంపత్ రాయ్ అభిప్రాయపడ్డారు. ప్రధాని మోదీ రేపు అయోధ్యలో పర్యటించనున్నారు. ఆధ్యాత్మిక నగరంలో 11,000 కోట్లతో చేపట్టిన ప్రాజెక్టుల ప్రారంభం, శంకుస్థాపనలు చేయనున్నారు. ముందుగా అయోధ్య విమానాశ్రయాన్ని, శ్రీరామ మందిరాన్ని పోలిన ఎయిర్పోర్ట్ ముఖద్వారాన్ని మోదీ ప్రారంభిస్తారు. అయోధ్య ధామ్ జంక్షన్ రైల్వే స్టేషన్ను, 2 కొత్త అమృత్ భారత్ రైళ్లను జెండా ఊపి ప్రారంభిస్తారు. అలాగే 6 కొత్త వందే భారత్ రైళ్లను అందుబాటులోకి తీసుకొస్తారు. శ్రీరామ మందిరానికి వెళ్లే దారిలో అభివృద్ధి, సుందరీకరణ చేసిన 4 రోడ్లను మోదీ జాతికి అంకితం చేయనున్నారు. అయోధ్యలో 2,180 కోట్లతో చేపట్టిన గ్రీన్ఫీల్డ్ టౌన్షిప్నకు శంకుస్థాపన చేయనున్నారు. యూపీలో 4,600 కోట్లతో చేపట్టిన ఇతర అభివృద్ధి ప్రాజెక్టులను ప్రధాని జాతికి అంకితం చేయనున్నారు. ఆ తర్వాత జనవరి 22న అయోధ్యలో జరిగే రామమందిర ప్రారంభోత్సవానికి సంబంధించిన ఏర్పాట్లను ప్రధాని పరిశీలిస్తారు. మోదీ పర్యటన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తోంది. స్థానిక బీజేపీ నేతలు పరిశుభ్రత డ్రైవ్ చేపట్టారు. ఎక్కడికక్కడ భద్రతా సిబ్బంది పహారా కాస్తున్నారు. మరోవైపు అయోధ్య రామ్లల్లా విగ్రహంపై నేడు నిర్ణయం తీసుకోనున్నారు. 3 డిజైన్లలో ఉత్తమ విగ్రహాన్ని టెంపుల్ ట్రస్ట్ ఎంపిక చేయనుంది. గర్భగుడిలో ప్రతిష్ఠించే లార్డ్ రామ విగ్రహాన్ని నిర్ణయించడానికి వాళ్ల ఓటింగ్ జరగనుంది. ఎక్కువ మంది అంగీకరించిన విగ్రహం జనవరి 22న అయోధ్య మందిరంలో ప్రతిష్ఠించనున్నారు. చిన్నపిల్లాడిలా కనిపించే రామ విగ్రహాన్ని ఎంపిక చేస్తారని ట్రస్ట్ సెక్రటరీ చంపత్ రాయ్ అభిప్రాయపడ్డారు.